Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు పాలపళ్ళ గిత్తలండి. యాభై ఎనిమిదిన్నర సైజు ఉన్నాయండి ఈ రెండు పాలపళ్ళ గిత్తలు. ఫ్రెండ్స్, ఈ పాలపళ్ళ గిత్తల వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారండి, నా పాలపళ్ళ గిత్తల వీడియో ఉంటే పెట్టమని అడుగుతున్నారండి. వారి కొరకేనండి ఈ వీడియో. ఫ్రెండ్స్, ఈ గిత్తల యజమాని పేరు మల్లెబోయిన నాగేంద్ర గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. వాటి బేటా వీడియో కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ గిత్తలు అయితే యాభై ఎనిమిదిన్నర సైజులో ఉన్నాయండి, పాలపళ్ళ విభాగంలో ఉన్నాయి.
టైం పెట్టుకోండి.
అయితే అండి, ఈ గిత్తల బేటా వీడియో చూసిన తర్వాత ఎవరికైనా కావాలి అంటే రైతు ఫోన్ నెంబర్, అడ్రస్ కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి. డైరెక్ట్గా మీరు రైతుతోనే వీడియో చూసిన తర్వాత డైరెక్ట్గా రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చండి. మల్లెబోయిన నాగేంద్ర గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. బండ వచ్చేసరికి అండి ఆరు క్వింటాల యాభై కిలోలు అండి.
బండ బాగా
ఆరు క్వింటాల యాభై కిలోల రాయితో బండ బేటా అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అది పేరు
కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
తిరుక్కునేది ఉండాలి.
Thank you అండి.
అంత ఆడుంటుంది స్వామి, అంత ఉండదు. రెండు వందల యాభై అడుగులు ఉంటుంది అది, రెండు వందల యాభై మీటర్లు.
అడుగులు అడుగులు.
అడుగు.
దాన్ని కింద నడపాలా, దోవ కింద దాన్ని ఎంతప్పటికీ మీరు కిందికి నడపాలా, ఇది దోవలోకి రావాలి వచ్చేటప్పుడు.
వేరే వీడియో వచ్చింది.
ఆడికొచ్చారు నక్కుతాయి, అలవాటు చేస్తారు పడే. ఏ ఆడికొచ్చారు మీరు అదే అలవాటు అయింది.
ఆడ ఆఫ్ చేస్తాను.
నువ్వు ఇంచు పెట్టుకుని జూమ్ అవుట్ అవుతా ఉండాలా, ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
తీరా వీడియో తీరా. నేను ఆడ చూస్తున్నా కానీ వీడియో
ఏందిరా?
తీరా వీడియో.
పొద్దు పొద్దున మడగొట్టుకుంటుంది. దీనికి ఏది నిజం కావచ్చు, ఇది మనం దాని నుంచి పోదు. ఇది అసలు ఎంత బాగుంది దీన్ని ఎడక గిడక ఇట్లా పెట్టుకోవాలి ఎద్దు అది ఇట్లా పోతుంది అవతలది.
లాగుతున్నట్టు సైడ్ దాన్ని తక్కువ చేయాలి అంతసేపు ఉన్నా.
అంటే కానీ దెబ్బ అన్నీ కూడా పోతుంది ఇది. ఈతలు అస్సలు వండితలే,
ఇది అసలు తల తీయదు ముందు, దెబ్బ పడే ఛాన్స్ ఇవ్వదు.
అది దెబ్బ పడితే పోతుంది అది.
ఈ ఎద్దులో చేయాల్సిన పనులే కాదు అసలు అవి.
రే కాడిమని తిప్పు రే, రే కాడిమని ఇటు తిప్పుకో.
నెలభూషణ చూసి భయపడుతుంది. భూషణ నిజంగా. నాకు
మొన్న బాగానే పోతుంది.
అడిగి కొంచెం తక్కువ
హలో, నంద్యాల నంద్యాల
నాకాడ పెట్టింది నేను.
గొడవనే ఈడ
ఏడు నిమిషాలు అయింది.
ఎద్దుల పందెం కాడ.
రిధం ఈ బూసి కానీ చిన్నప్పటి నుంచి ఇది పిచ్చి.
నిజంగా ఈ స్వామితో మాట్లాడు.
వచ్చి
ఉమ్. ఉమ్.
ఎటులో బూసి నాడి తీసుకోమని సన్నగా భయం ఉండదు. బూసి వాడు కాళ్ళ కాడికే పోతుండే. సంత ఇంత ఏం భయంలే.
అలవాటు
ఈయనకి రెండు వాడు ఆదిరెడ్డి ఆదిరెడ్డి కొడుకు వాడు
అదా శ్రీరామ్ రెడ్డి కొడుకు
అల్లుడి కొడుకు, అల్రెడ్డి కొడుకు కూడా,
శ్రీరామ్ రెడ్డి కొడుకు.
శ్రీరామ్ రెడ్డి కొడుకు. పిల్లలందరికీ, మన రెడ్డి గారి పిల్లలందరికీ ఉంది అలవాటు ఎద్దులు. వాళ్ళు కొత్త ఎద్దులు వచ్చినాయంటే సూనీకి వస్తారు ఖచ్చితంగా. వాళ్ళకి అదొక ఆనందంలే పిల్లప్పుడు, వాళ్ళకేం తెలుసు.
వాళ్ళ నాన్న ఇద్దరు మేము కాడి ఎప్పుడు తేలే కానీ అప్పుడు కాడి
నిమిషాలు చూడు.
ఏడు
ఎనిమిదిన్నర.
ఆపకు, ఆడ ఆపకండి.
తొక్కాలి తొక్కాలి తొందరగా. పదమూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉంది. ఎన్ని ఎన్ని రోజులు అయినాయిరా ఎంచుకున్నావు?
ఆరు
ఏంది ఆరు కుక్క
పది దాటి.
మీ స్టాప్ నలభై సెకండ్ పైన దాపుతుంది ఆడ.